వేదాల్లో ఉన్న సారమంతా వాయిద్యాల్లోకి తీసుకురాగలిగే శక్తిశాలి మన తమన్ సార్. ఒక పాటను సృష్టించాడంటే తనకు తనే పోటీ పడుతూ పరిగెడుతూ ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేస్తారండి ఆయన. ఒక సైంటిస్ట్ లాగా వేదం గురించి చెప్పాలన్నా, మంత్రం గురించి చెప్పాలన్నా, ఒక ఎలివేషన్ ఇవ్వాలన్నా ఆయన రీసెర్చ్ చేసి, నాకు తెలిసి ప్రపంచంలో అతి ఎక్కువ ఇన్స్ట్రుమెంట్స్ వాడిన ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారంటే, ఎవరైనా మ్యూజిషియన్ ఉన్నారంటే that is our Thaman అండి. ప్రపంచంలో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడో ఎవరో ట్రైబ్స్ వాడుకునే ఇన్స్ట్రుమెంట్స్ సైతం తీసుకొచ్చి ఎక్స్పెరిమెంట్ చేసి అహర్నిశలు తన మ్యూజిక్ ని దైవంలా భావిస్తూ the best ఇవ్వడం ఇవ్వడం కోసం కృషి చేసేటువంటి తపస్వి మన తమన్ సార్. వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే I request you all, ఎన్ని అద్భుతమైన పాటలు అఖండలో మనకు పూనకం వస్తుంది, పూనకము. మీరందరూ రెండు చేతులు హృదయము భగవంతుని నమ్మి మన దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు గట్టిగా చప్పట్లండి, గట్టిగా. మీరు నమ్మరా దేవుణ్ణి? కొట్టరా గట్టిగా? తమన్ సార్.
నేను ఆ, ఆ, మన చెక్ మైక్ గురు, నేను మాట్లాడడంలో చాలా వీక్, మీ అందరికి తెలుసు. సో మధ్యలో మధ్యలో మీరు అలా ఆ, మన నేను ఒక పోస్ట్ చూశాను, మన చాగంటి కోటేశ్వర కోటేశ్వరరావు గారు చెప్పారు, ఆ, తిరువణ్ణామలై వెళ్ళాలంటే అరుణా అలా అరుణాచలం గారు దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి, అదేదో చా ఎనర్జీ లేకపోతే అక్కడికి వెళ్ళలేం. అలా ఈ అఖండ చేయాలంటే చాలా బలం కావాలి, చాలా బలం. ఇది ఇది నాకు తెలియదు, ఇది తమన్ మ్యూజిక్ కాదు, ఇది ఆ శివుడు చేయిస్తున్నాడు అంతే. నే నా నాకే అర్థం కాలే. ఒక ఒక రీల్ మ్యూజిక్ చేసిన తర్వాత మా టీంతో కూర్చొని మాట్లాడతాను, ఎందుకంటే అందరు రండ్రా, ఆ, ఎక్కడైనా పబ్బుకు పోదాం కొంతసేపు, అంటే టు have fun. అంటే ఫన్ అంటే ఏంటి, ఒక మంచి బ్యాండ్ వాయిస్తున్నారు వినేసి వద్దాం, లేకపోతే మంచి ఫెస్టివల్కి వెళ్దాం రండి, మంచి ఫుడ్ రెస్టారెంట్కి వెళ్దాం అంటే మా టీం అందరూ వచ్చేస్తారు. వీళ్ళందరినీ గుడికి తీసుకెళ్ళడం చాలా కష్టం. సో అఖండ అనేది ఒక గుడి, సో ఆ రోజు ఆ గుడి దర్శనం చేసుకోవాలి, అది చాలా చాలా రేరెస్ట్ మూమెంట్. నేను యాక్చువల్గా ఈ సినిమా సైన్ చేసే ముందు అనుకున్నాను, అఖండ వన్లోనే అన్నీ చేసేసాం, ఇంకా టూలో ఏం ఏం చేస్తాం అని అనుకున్నాను. బట్ చాలా ప్రే చేసుకున్నాను నిజంగా, because చాలా అదృష్టం ఉండాలి ఇలాంటి సినిమాలు చేయాలంటే. ఇలాంటి సినిమాలు నిజంగా అది శివుడు రూపంలో బాలయ్య గారిని చూస్తూ ఉంటే ఆయన పడే కష్టం, ఆయన పడిన కష్టం నేను నేను చాలా చెప్పాను మీకు. ఆ కస్బేగి అనే జార్జియాకి వెళ్ళాను. అక్కడ మైనస్ ఫోర్టీన్ డిగ్రీస్లో మొత్తం ఈ టీం మీకోసం ఆ క్లైమాక్స్ షూట్ చేస్తూ ఉంటే నిజంగా చాలా కంట్లో చాలా నీళ్ళు వచ్చేసింది. ఇంత కష్టపడతారా, ఇంత కష్టపడాలి ఒక సీన్. Because బోయ బోయపాటి గారు రాసేది చాలా బలం, బట్ అది స్క్రీన్ మీద థౌజండ్ పర్సెంట్ తెస్తాడు ఆయన. అది చాలా రేర్ మూమెంట్. ఆయన అనుకుంది తీ తీస్తాడు, అది మనల్ని నమ్మిస్తాడు. అది చాలా పెద్ద విషయం. అది అసలు ఒక్కొక్క రీల్ పనిచేస్తుంటే అసలు వచ్చిన హై మాకు మామూలు హై కాదు. ఇదే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ అఖండకి నాకు ఏమేమి హైస్ జరిగిందో సేమ్ అదే హైస్ మళ్ళీ అఖండ టూకి జరుగుతుంది అంతే. సో ఇది ఒక సైకిల్. దీనికి ఏం చెప్పాలి, లైక్ చాలా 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 ఏదో చాలా ఏదో చాలా తపస్సులు చేసి ఉండాలి, లేకపోతే చాలా ఆశీర్వచనాలు ఉండాలి ఇలాంటి సినిమా చేయాలంటే. కమర్షియల్గా చాలా పోర్షన్స్ ఉంటాయి, బట్ శివుడు రూపంలో వచ్చినప్పుడు బాలయ్య గారిని మాత్రం చూడాలి. ఆ సెవెంటీ ఎంఎంలో చూడ చూసేటప్పుడు మీరందరూ నిజంగా చాలా, అంటే కొన్ని సినిమాలకి ఏదో చాలా చెప్తాం, ఈ సినిమాకి మనం చేతులు దండం పెడతాం అంతే. సో వీళ్ళు వీళ్ళు పడిన కష్టానికి చాలా కష్టపడ్డారు నిజంగా. బాలయ్య గారిని, బాలయ్య గారు, బోయపాటి గారు, హోల్ టీమ్ కానీ అసలు ఆది చూడ్డానికి చాలా క్లాస్గా సూట్ వేసుకొచ్చాడు. బట్ తను చేసిన క్యారెక్టర్ మాత్రం అసలు మామూలు విషయం కాదు. అంత గెటప్ వేసుకుని అది ఆ సీన్ పర్ఫామ్ చేయడం, ఆ డైలాగ్స్ అవన్నీ పర్ఫామ్ చేయడం. జనరల్గా చాలామంది చెప్తారు ఈ సినిమాలో ఆది విలన్ అనుకుంటున్నాం అంటే, ఓ ఓకే బావా అదా బావా నీకే చెప్పి, బట్ ఒప్పుకోడు, సినిమా ఫోన్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాడు. బట్ ఈ సినిమా ఒప్పుకున్నాడంటే తను ఎంత ఈ క్యారెక్టర్ని నమ్ముంటాడని. సో హ్యాట్స్ ఆఫ్ అది. చాలా నీకు చాలా మంచి పేరు వస్తుంది. అది బాలయ్య గారు లాంటి ఫైర్ ముందర నువ్వు ఒక ఇలా చేయడం చాలా పెద్ద విషయం. అసలు నా కరెక్షన్ సినిమా మొత్తం కరెక్షన్ వచ్చిన రీల్ సార్ థీమే, అసలు మామూలుగా పర్ఫామ్ చేయలేదు. సో సో బో ఇది ఇది నేను చెప్తున్నాను కదా, ఇది ఒక అదృష్టం, ఇది ఒక జర్నీ. శివుడికి మ్యూజిక్ చేయడం అనేది అసలు it's something really చాలా రుణపడి ఉండాలి లైఫ్లో. అది I'm really happy for. అది నాకు దూకుడు చేసినప్పుడు, మహేష్ బాబు గారితో సినిమా చేస్తున్నప్పుడు చాలా డ్రీమ్స్ ఉండింది, చాలా చాలా డ్రీమ్స్ ఉండింది. అయ్యో అసలు మామూలుగా చేయకూడదు మ్యూజిక్ అని చాలా డ్రీమ్స్ ఉండింది. బట్ ఆ డ్రీమ్కి సపోర్ట్ చేసిన ప్రొడ్యూసర్స్ వచ్చి ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు అసలు మేము అనుకున్న బడ్జెట్ ఒకటి, ఆ- అనుకున్న బడ్జెట్ చాలా తక్కువ, బట్ ఎండ్ అయింది ఎక్కడో వెళ్ళి ఎండ్ అయిపోయింది. బట్ ఆ అసలు ఈ తమన్ అనే ఒక క్యారెక్టర్ని నమ్మి, ఆ, తమన్ డెఫినెట్గా నువ్వు బాగా చేస్తున్నావు అని చేసిన రెండు పాటలు కానీ అసలు మామూలుగా నన్ను ఎంత ఎంకరేజ్ చేశారంటే, సో ఆల్వేస్ లైఫ్లో నేను ఆ, గోపి గారికి, ఆ, రామ్ గారికి, ఆ, అనిల్ గారికి, దాని తర్వాత ఆ, కోటి గారికి, వీళ్ళందరికీ లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. Because ఆ రోజున ఆ దూకుడు నాకు ఇచ్చింది చాలా చాలా గ్రేట్ థింగ్స్. అది మళ్ళీ ఈరోజు వాళ్ళతో నేను ఆగుడు తర్వాత మళ్ళీ అఖండ టూ ఈరోజు చేయడం చాలా I really feel home coming వాళ్ళతో కలిసి పనిచేయడం. సో చాలా పెద్ద సపోర్ట్ ఈ సినిమాకి. Because అఖండ వాళ్ళకి తెలుసు మెయిన్ what magic me and Boyapati గారు క్రియేటెడ్ టుగెదర్ ఇన్ సౌండ్ అనేది థియేటర్లో. ఈసారి కూడా మీకు అదే దానికైనా అంటే అఖండ డిసెంబర్ టూ రిలీజ్ అయింది, ఇది డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. సో ఇంకా మూడంతలు ఎక్కువ ఉంటుంది అనమాట. సో డెఫినెట్గా సో దా- దానికి ఎక్కడ వీళ్ళు ఎక్కడ వెనకాడలేదు, ఎక్కడ తక్కువ చేయలేదు, దానికైనా పది రెట్లు కష్టపడ్డారు. నిజంగా బాలయ్య గారికి హ్యాట్స్ ఆఫ్. ఆయనకి నిజంగా అసలు ఆయన బలానికి, ఆయనకి ఎనర్జీకి, ఆ, నిజంగా ఆ త్రిశూలం అనేది ఒక దాదాపు ఒక పదకొండు పన్నెండు కేజీలు ఉంటుంది బ్రాస్లో. అది పట్టుకుని ఆయన నడిచేటప్పుడంతా అసలు ఎలా ఉండిందంటే అసలు నేను లైవ్లో చూశాను అది. మీరు థియేటర్లో ఆ, ఇంకేంటి వాళ్ళు పడే కష్టాన్ని మనం కూడా ఇంకా పది రెట్లు కష్టపడాలని చాలా కష్టపడి చేసాం. సాంగ్స్ మే అనుకోలేదు, సినిమా లాస్ట్ త్రీ మంత్స్ ముందర వరకు ఏం సాంగ్ కంపోజ్ చేయలేదు. ఆ, సినిమా చూస్తూ చూస్తూ చాలా పాటలు వచ్చేసాయి. అండ్ ఈ సినిమాలో ఆ, వచ్చే ఒక్కొక్క పాటకి మన మే- రాసిన లిరిక్ రైటర్స్ కానీ అందరూ చాలా చాలా కష్టపడ్డారు, చాలా చాలా ఆ, ఎంతో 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 కష్టపడి రాశారు. Because Boyapati గారు ఆయన డైలాగ్ స్పేస్ మనకి మ్యూజికల్గా ఇచ్చారనమాట. సో అది ఎంత జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవాలో అనుకున్నాను. సో thank you Boyapati గారు for giving me another blockbuster cinema. అంతే, ఆ బ్లాక్ బస్టర్ సినిమా ఎందుకు చెప్తున్నా అంటే చ- ఇలాంటి వర్డ్స్ వదిలేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. బట్ శివుడిని నమ్మారు, శివుడు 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 పని చేయించారు మమ్మల్ని అందరినీ. సో ఆయన ఒక రూట్ వేసి ఇచ్చారు. సో ఆల్ the అంటే almighty thank you Lord Shiva for giving me this opportunity ఈరోజు అది ఇంత గొప్ప సినిమాకి పనిచేయడం. అండ్ బాలయ్య గారితో ఐదు సినిమాలు బ్యాక్ టు బ్యాక్, అది ఎంత ఎంత లైఫ్లో ఎంతో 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 మా మా అమ్మ అంతా ఎంతో పుణ్యం చేసి ఉండాలి ఇలాంటి సినిమాలకి నేను చేసి, ఎంతో ఆవిడ ఎన్నో పూజలు చేసి ఉండాలి. అది నా క్యారియర్ స్టార్ట్ అయింది భైరవ దీపంతోనే. అది మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఐదు సినిమాలు కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ గోపీచంద్ మలినేనితో మళ్ళీ సిక్స్త్ ఫిలిం కూడా స్టార్ట్ అయింది. సో ఆ, ఇంకా సిక్సరే ఇంకా అంతే. ఇంకా బాలయ్య గారు అంటే మాకు ఒక టెన్త్ ఎగ్జామ్ లాగా కూర్చొని చదువుతూనే ఉంటాం, ఏం చేద్దాం ఈ సినిమాలో, ఎలా ఎలా చేద్దాం, మాస్ సాంగ్ ఎలా చేద్దాం. ఇప్పుడు ఒక కొత్త journey. So really happy, fortunate in life. ఒక లైఫ్ కంప్లీట్ అవుతుందంటే that's because of working with Balayya గారు. రియలీ హ్యాపీ. అండ్ నిజంగా ఆల్వేస్ బాలయ్య గారు ఫ్యాన్స్ని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా. డెఫినెట్గా మీ I make you all proud.
Always, because Balayya గారు అనేది ఒక మంచి ఎమోషన్. సినిమా దాటి ఆయన చేసే ఆ, ఆ, ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. క్యాన్సర్ హాస్పిటల్ కానీ, హిందూపూర్లో కానీ ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఆ, ఆయన ఇచ్చే దీవెనలు ఎలా ఉంటుందంటే, ఎంత ఎవరు అడగరు అమ్మగారు బాగున్నారని ఎవరు అడగరు, అమ్మగారిని అడిగాని చెప్పి అంటారు ఎప్పుడు అడిగినా. సో అది చాలా నాకు చాలా బ్లెస్సింగ్గా ఉంటుంది. బట్ ఆయన బ్లెస్ చేసేవాడిని. సో thank you Balayya గారు ఫర్ గివింగ్ మీ this. నన్ను నమ్మి నన్ను ఇచ్చిన ఇంత ఆపర్చునిటీ ఇచ్చింది చాలా చాలా thanks. December fifth మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు, స్పీకర్లు పోయాయి, అది పోయాయి, ఫైర్ అయింది. ఇప్పుడు ఆ, ఒక ఆలీ గారి ఇంటర్వ్యూలో చెప్పాను, మీరు అర్చన దేవుడికి అర్చన చేసినప్పుడు కొడతాం, తాళాలు కొడతాం, డ్రమ్ములు వేస్తాము, స్విచ్లు ఆన్ చే మొత్తం డ్రమ్ములు వస్తాయి, మైకులు ఇలా ఆఫ్ అయిపోతుంటాయి, అన్నీ జరుగుతాయి. ఆ, ఏం చేస్తాం మనం ఆరతి ఇచ్చినప్పుడు? అలా.